Praise the Lord. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్ యొక్క వాక్యము ఉదయకాల ధ్యానం కొరకు యెషయా గ్రంథము యాభై రెండు అధ్యాయము ఏడవ వచనం. యెషయా గ్రంథం యాభై రెండు అధ్యాయము ఏడవ వచనం. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానం ప్రకటించుచు రక్షణ సమాచారం ప్రచురించు వారి పాదములు దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్నవాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరమైనవి. కనుక ఉదయకాలంలో ధ్యానంలో దేవుడు సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు. కనుక భూలోకములో సువార్త, ఉదయకాలం మనం లేచింది మొదలు ఏదో ఒక వార్త వింటానే ఉన్నాం, రకరకాలైన వార్తలు వింటా ఉన్నాం. అయితే వార్తలు చూస్తూ ఉంటే ఒక్కొక్క వార్త ఒకటి భయము, ఆందోళన మనకన్నీ నష్టాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఉదయకాలం లేచిన మొదలు సాయంత్రం వరకు రకరకాలైన వార్తలు మనం వింటూ ఉన్నాం. వాటి ద్వారా మనకి ఏమాత్రం కానీ ఉపయోగం, ప్రయోజనం. వార్తాపత్రికలని, టీవీ అని రకరకాల వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వాటి ద్వారా మనకి ఏమాత్రము ప్రయోజనం లేదు, ఉపయోగం లేదు. అయితే భూలోకంలో ఒక వార్త ఉంది, అది సువార్త, మంచి వార్త, ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించిన వార్త. అది నిన్న నేడు నిరంతరము వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో అది గొప్ప వార్తగా ప్రకటిస్తూ ఉంది. సువార్త అనగా మంచి వార్త, సమాధాన వార్త. ఈ ఈ వాక్యము, ఈ సువార్త ఎక్కడికైతే వెళ్తూ ఉందో, ఏ స్థలానికి వెళ్తూ ఉందో, ఏ వ్యక్తికి వెళ్తూ ఉందో అక్కడ వారు ఉద్యోగపడతారు, రక్షింపబడతారు, ప్రోత్సహించబడుతూ ఉంటారు. మంచి సువార్త. మరి యేసుక్రీస్తు వారు బ్రతికిన దినాల్లో మరి ఇటువంటి సువార్త ఉండేది. ఆయన శిష్యులకి ఏ విధంగా చెప్పారంటే, మీరు ఏదైతే అనుభవించారో, ఏదైతే చూశారో ఆ సువార్తను అందరికీ తెలియజేయాలి. మీరు సర్వలోకమునకు వెళ్ళి, మార్కు సువార్త పదహారు అధ్యాయంలో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త, మంచి వార్త ప్రకటించండి. నమ్మి బాప్తిస్వం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష కలుగును. కనుక యేసుక్రీస్తు వారు బ్రతికిన దినాల్లో శిష్యునికి ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళాలి, సర్వ ప్రపంచమంతటా సర్వభూమి దేవుని మహిమతో నిండి ఉంది కనుక, సృష్టి ఆయన మహిమతో నిండి ఉంది కనుక మీరు సర్వభూమికి వెళ్ళాలి, సర్వ సృష్టికి ఒక తెగ, భాష, రాష్ట్రము, కులము, మతము కాదు, సర్వలోకానికి. ఎందుకంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ ఉపకారి. కనుక మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి ఈ సువార్త ప్రకటించాలి. ప్రకటిస్తే నమ్మి ఎవరైతే నమ్ముతారో ఈ సువార్తను బాప్తిసం పొందిన వారు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష, పాతాళం ఉంది. నమ్మితే పరలోకం, నమ్మకపోతే పాతాళం. ఈ సువార్త సత్యాన్ని అందరికీ తెలియజేయాలి. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవడను పరలోకమునకు చేరలేడు. కనుక ఈ రక్షణ సువార్తను అందరికీ మీరు తెలియజేయాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై రెండు అధ్యాయంలో ఈ సువార్త ఎవరైతే ప్రకటిస్తూ ఉంటారో, ఈ సమాధానకరమైన వార్తను ఎవరైతే చాటిస్తూ ఉంటారో, మరి ఉత్తమమైన దాని గురించి మనం వివరించాలి, ప్రజలకి చాటించాలి. ఎవరైతే మరి దీన్ని చాటిస్తూ ఉంటారో, ప్రకటిస్తూ ఉంటారో ఈ సమాచారాన్ని వాళ్ళు ఉత్తమమైంది. యెహోవా రుచి చూచి ఎరిగి తిని, యెహోవా ఉత్తముడు. కనుక మనం ఏదైతే తెలుసుకున్నామో, గ్రహించుకున్నామో ఆ ఉత్తమమైన వార్తను అందరికీ తెలియజేయాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదే రోమాపత్రిక పదో అధ్యాయము పదిహేను వచనము, నహూము గ్రంథము ఒకటో అధ్యాయము పదిహేను వచనంలో కూడా మరి సువార్త ప్రకటి ప్రకటించేవారి పాదములు ఎంతో సుందరములైనవి. ఎవరైతే సువార్తను ప్రకటిస్తూ ఉన్నారో, పరిచారకులైనా, సేవకులైనా, భక్తులైనా ఎవరైనప్పటికీ ఈ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారో వారి పాదములు ఎంతో సుందరమైనవి. అది పర్వతముల మీద ఉంటాయంట, అవి ఎంతో సుందరమైనవి అని జ్ఞానం. కనుక దేవుని వాక్యాన్ని మరి ఎవరైతే వింటామో, ఎవరైతే వాళ్ళ చెవులు ధన్యములైనవి, వారి పాడుతూ ఉంటే నాలుక ధన్యమైనది, ఎవరైతే చూస్తూ ఉన్నారో వారి కళ్ళు ధన్యమైనవి. కనుక దేవుని వార్త, సువార్త అది మనం ఏమి చేసినప్పుడు అవి మన జీవితంలో ధన్యకరంగా ఉంటాయని మరి వారు ప్రకటిస్తూ ఉన్నారు. వారి పాదములు సుందరమైనవి, వాళ్ళ నోరు సుందరమైనవి, వాళ్ళ చేతులు సుందరం. ఎందుకంటే దేవుని పరిచర్య ఎవరైతే చేస్తూ ఉన్నారో వారు పాదములు సీయోను పర్వతం మీద ఉన్న సుందరముగా కనిపిస్తాయని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక సామెతల గ్రంథము పదిహేను అధ్యాయము ముప్పై వచనంలో చూస్తే, కన్నుల ప్రకాశము చూచుట వలన హృదయమునకు సంతోషము. మన కన్నులతో ఏదైనా మంచి దృశ్యాన్ని కానీ, ఏదైనా మంచి సీనరీని కానీ మనం కనుక చూస్తే అది మన హృదయానికి లోపలెంతో ఆహ్లాదము, సంతోషము. అదేవిధంగా మంచి సమాచారం, భూలోకంలో మంచి సమాచారం ఏంటంటే దేవుని వాక్యమే మంచి సమాచారం. ఆయన సువార్త. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెను. పాపి పాపం వలన వచ్చు జీతము మరణము అని జ్ఞాపకం చేస్తాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చింది. కనుక ఇటువంటి మంచి సువార్తను మనము కనుక వింటే అది మనకి సర్వ శరీరమునకు ఆరోగ్యమని సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై రెండు. దేవుని వాక్యము, దేవుని సమాచారం ఎవరైతే విని ఆయన భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళ జీవితానికి, వాళ్ళ సర్వ శరీరానికి కూడా ఆరోగ్యం. అటువంటి సమాచారము దేవుని దగ్గర ఉంది. అంతేకాదు, ఈ మంచి సమాచారం వలన మనుషులకు వాళ్ళ ఎముకలకు సత్తువ అంట, ఎముకలకు పుష్టి, సత్తువ, బలమని మరి సామెతల గ్రంథము నాలుగు అధ్యాయము ఇరవై రెండులో పదిహేను అధ్యాయం ముప్పై వచనంలో భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక మంచి సమాచారం భూలోకంలో ఉందని జ్ఞాపకం చేస్తాడు. అది ఏమిటంటే సమాచారము లూకా సువార్త రెండో అధ్యాయము పదో వచనము. అయితే దూత, భయపడకుడి, ప్రజలందరికీ కలుగబోవు సంతోషకరమైన సువర్తమానం, ప్రజలందరికీ కలుగబోవు సంతోషకరమైన సువర్తమానం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అదే సంతోషకరమైన సువార్త, మంచి సమాచారం. అంతవరకు లోకంలో చీకటి, మరణఛాయ, వెలుగు లేదు. అటువంటి సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు బెత్లెహేములో పుట్ట పుట్టడానికి ముందుగా దూత మరి జ్ఞానులకు, గొల్లలకు అవి చెబుతూ వచ్చింది, భయపడకుడి, ప్రజలందరికీ కలుగుబోవు సంతోషకరమైన సువార్త, అది రక్షణ వార్తని లూకా సువార్త పదాధ్యాయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇంకా మరి యెషయా గ్రంథము యాభై మూడు అధ్యాయము చూస్తే మరి ఇక్కడ కూడా ప్రభు గురించిన, క్రీస్తు వారి గురించిన మరి మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. అవి ఏంటంటే యాభై మూడు అధ్యాయము రెండో వచనం, లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతను చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. కనుక యేసుక్రీస్తు వారు ఎంతో సౌందర్యం కలిగిన దేవుడు, ఆయన తేజస్సు తేజస్సు అమరత్వంలో నిత్యం ఉండే దేవుడు, ఎవరు సమీపించరాని తేజస్సులో అంత సౌందర్యం కలిగిన దేవుడు పాపి విషయమై మానవుల విషయమై ఆయన శిలువలో కావించిన ఆ కార్యం వలన స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదని యెషయా ప్రవక్త జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనుషులు చూడనలని వాడుగా ఉండెను, మనుషులు చూడనన్నని వాడుగాను తృణీకరింపబడిన ఉండెను ఉండెను. కనుక ఈ విధంగా దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మరి ఆ విధంగా మరి ఆయన హింసించబడినట్లుగా, బాధించబడినట్లుగా, తన వీపు శరీరము దున్నబడినట్లుగా, కారణం పాపులను రక్షించడానికి. ఇదే మంచి సమాచారమని యెషయా యాభై మూడో అధ్యాయంలో రాస్తూ మొదటి వచనంలో, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడింది. కనుక భూలోకంలో ఇంత మంచి సమాచారం మేము తెలియజేస్తూ ఉన్నాం. ప్రవక్తలు, యాజకులు, లేవీయులు, సేవకులు ఎంతోమంది ఈ మంచి సమాచారం భూలోకంలో మేము తెలియజేస్తూ ఉంటే ఈ సమాచారము ఎవడో నమ్మాను, ఎవరు కూడా నమ్మటం లేదు. కనుక ఇంత మంచి సమాచారం మీరు అంగీకరించవలసిన వారంగా ఉంది. మరి ఆయన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మెత్తబడిన వానుగాను, దేవుని వలన బాధింపబడిన వానుగాను, శ్రమనందిన వానుగాను మనం అతన్ని ఎంచితిమి. కనుక యేసుక్రీస్తు వారు నా విషయమై, నీ విషయమై, మన విషయమై ఇన్ని శ్రమలు పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇటువంటి గొప్ప సమాచారం, గొప్ప రక్షణ వార్త భూలోకంలో ఉన్నది. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎలాగ తప్పించుకుందువు? ఇదే మీకు అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము, ఇదే ఇప్పుడే నేడే, పోస్ట్ పోన్ వాయిదా వేయకూడదు మనం. కనుక ఇటువంటి రక్షణ సువార్త వినబడినప్పుడు మనం వెంటనే లోబడి దేవుని అంగీకరించి బాప్తిసం పొందితే రక్షించబడదుము. లేని ఎడల మన కొరకే దుష్టుడు సాతానుడు నరకాన్ని, పాతాళాన్ని ఉంచి ఉన్నాడు. దానిలో అగ్ని ఆరదు, పురుగు చావదు, నిత్యము మండుచుండవలెను. ఈ భయంకరమైన పాతాళాన్ని, నరకాన్ని తప్పించబడ్డానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మంచి సువార్త, రక్షణ వార్త, సమాచారం ఉంచి ఉన్నాడు. దీని కనుక నమ్మితే యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షించబడుదురని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఉదయకాల ధ్యానంలో ఎవరైతే ధ్యానం వింటా ఉన్నారో దేవుడు మిమ్మల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఈ రక్షణ విషయమే ఆయన మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు. లోబడితే, విశ్వసిస్తే నీవు నీ ఇంటి వారు రక్షించబడదురు. ప్రార్థన చేసుకో. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల ధ్యానంలో యెషయా గ్రంథం యాభై రెండు అధ్యాయం ఏడవ వచనం నుంచి లేఖనం ఆధారంగా చేసుకుని ప్రభువా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. భూలోకంలో రక్షణను గూర్చిన, సమాధానం గూర్చిన ప్రభా సువార్త వాక్యము ప్రకటించబడుతూ ఉంది. ఈ వాక్యం ఎక్కడికి ప్రవహిస్తూ ఉందో అక్కడ ప్రాణులు బ్రతుకుదురు, త్రెప్పల్లెదురు, జీవింపబడుదురని జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ విధంగా ప్రభా మేము మీ వాక్యాన్ని విని నమ్మి విశ్వసిస్తే మేము కూడా ప్రభా రక్షించబడదుమని, ఆ యొక్క నరకం నుండి పాతాళం నుండి తప్పించబడదుమని జ్ఞాపకం చేస్తూ వచ్చి ఆ విధంగా ఎరిగిన వారమై ప్రభా నీ యందు మేము భయభక్తులు కలిగి జీవించటానికి, ప్రభా రక్షణ భాగ్యం మేము పొందటానికి ఉన్నపాటున ప్రభా మరి నీ యొక్క మోకరిల్లి ప్రార్థించడానికి సహాయం చేసి నేర్పించి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.